Hi friends, welcome to Sithara YouTube channel. రైతులకు, విద్యార్థులకు, మహిళలకు వివిధ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే 5 శుభవార్తలను అయితే చెప్పారు. మొదటగా ఈ 5 పథకాలపైనే సంతకం అనేది కూడా చేయడం జరిగింది. అవేంటో కూడా వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి పూర్తిగా అయితే ఈ వీడియోని చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొదటగా అయితే డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి మొదటి సంతకం అనేది కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తొలి సంతకంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సంతకం అనేది కూడా పెట్టడం జరిగింది. అలాగే పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు పెంచుతున్నట్లయితే మరొక సంతకం అయితే పెట్టడం జరిగింది. అలాగే రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి కూడా వివిధ పథకాలకు సంబంధించి అయితే నేరుగా అర్హత ఉన్న మహిళలకు మరొక కొత్త పథకాలపైన అయితే నిర్ణయం తీసుకుని సంతకాలు అనేది కూడా పెడుతున్నట్లయితే తెలిపారు. అలాగే వివిధ చట్టాలకు సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా తీసుకురావడం జరిగింది. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే అర్హత ఉన్న వారికి అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా అయితే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో, అంటే పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. వారందరి ఖాతాల్లో కూడా 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు అయితే డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతులకు, అలాగే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్దారులకు కూడా ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.